వైసీపీ యువనేత ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిపై కూటమి ప్రభుత్వం కొరడా ఝులిపించింది. ధర్మవరానికి ఆనుకుని ఉన్న చిక్కవడయార్ చెరువును ఆక్రమించారంటూ నీటిపారుదల శాఖ అధికారులు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి తమ్ముడి భార్య గాలి వసుమతికి నోటీసులు జారీ చేశారు. ఏడు రోజుల్లోగా కబ్జా చేసిన స్థలాలను ఖాళీ చేయకపోతే అందులో ఉన్న నిర్మాణాలు, చెట్లు, పంటలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని నోటీసులలో స్పష్టం చేసింది. దీంతో పాటు ప్రభుత్వ భూమిని ఆక్రమించారంటూ కేతిరెడ్డి ప్రధాన అనుచరుడు జె సూర్యనారాయణకు ధర్మవరం తహసీల్దార్ నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వ భూములు, చెరువులు కలిపి మొత్తంగా ముప్పై ఎకరాలు కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న Kethireddy Venkatarami Reddy అండతోనే ఆక్రమణల పర్వం కొనసాగిందనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి.